నంద్యాల జిల్లాలో ఆశా వర్కర్లపై జరుగుతున్న రాజకీయ వేధింపులను తక్షణమే ఆపాలని, ఆశాలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని, ఆశా వర్కర్లకు గత ప్రభుత్వంలో కుదిరిన ఒప్పందాన్ని ఈ ప్రభుత్వం అమలు చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఏసురత్నం, ఏ నాగరాజు, ఏపీ ఆశా వర్కర్ల యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జి నాగమణి, జిఏ రమణకుమారులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కూటమి ప్రభుత్వం ఆశాలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, చేసుకున్న ఒప్పందం మేరకు జీవోలు, సర్క్యులర్లు విడుదల చేయాలని కోరుతూ నంద్యాల జిల్లా కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. అనంతరం డిఎంహెచ్ఓ డాక్టర్ are వెంకటరమణకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జి నాగమణి, జిఏ రమణకుమారి, సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వి ఏసురత్నం, ఏ నాగరాజులు మాట్లాడుతూ, ఎన్నికల ముందు కూటమి నాయకులు పోరాడుతున్న ఆశా కార్యకర్తల శిబిరాల వద్దకు వచ్చి మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆశల సమస్యలు పరిష్కరిస్తామని జనసేన, తెలుగుదేశం నాయకులు హామీ ఇచ్చారని గుర్తు చేశారు.
ఆశా వర్కర్ల కనీస వేతనం 26,000 రూపాయలు. ఆశా వర్కర్ల కనీస వేతనం 26,000 రూపాయలు.
ఇక్కడ రమ్మను, ఇక్కడ తిరగమను.
ఎవరు?
పోలీసులు పడతారు. అన్నా, నీ చెల్లి ఒకటి తీసిస్తాను.
సంబంధం లేని పనులు, సంబంధం లేని పనులు, సంబంధమైన సెల్ ఫోను, 4G SIM.
10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్, 10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్, 10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్, 10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్. ఈహెచ్ఎల్సీ కమిటీ ద్వారా తొలగింపులు, ఈహెచ్ఎల్సీ కమిటీ ద్వారా తొలగింపులు, ఈహెచ్ఎల్సీ కమిటీ ద్వారా తొలగింపులు.
కార్యక్రమం జరిగింది. జరిగిన నిరంతరం 9వ తేదీన రాష్ట్ర కమిటీని పిలిపించుకోవడం, చర్చల్లో భాగంగా మాకు ఏవైతే డిమాండ్స్ మినిట్స్ కాపీలో రాసిచ్చారో అవి ఇంతవరకు అమలు చేసిన పరిస్థితి లేదు. మా డిమాండ్స్ ప్రకారం మాకు వెంటనే మా డిమాండ్స్ అనేది జీవో రూపంలో చెల్లించాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. అదే విధంగా రికార్డ్స్ వచ్చేసి ప్రభుత్వమే చేసి ఇవ్వాలి. అదే విధంగా ఆశా వర్కర్లకు మెడికల్ లీవులు, మెటర్నిటీ లీవులు, ప్రభుత్వ సెలవులు ప్రభుత్వం ఇవి మాకు జీవోలు వెంటనే విడుదల చేయాలి. అలాగే ఆశా వర్కర్లకి ఇప్పుడు రాజకీయ వేధింపులు అనేది చాలా ఉన్నాయి. అలాగే విహెచ్ఎన్సి కమిటీ పెట్టి ఆశా వర్కర్లను తొలగిస్తామనే విధంగా చాలా దుర్మార్గమైన పనిలో ఇప్పుడైతే చేస్తున్నారు. అలా చేయడానికి మేము ఒప్పుకోము. అలాగే ఆశా వర్కర్ చనిపోతే 20,000 మట్టి ఖర్చుకి ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఇచ్చింది అయితే లేదు. అలాగే ఆశా వర్కర్లకి వయో పరిమితి 62 సంవత్సరాలకు పెంచుతామన్నారు. ఆ జీవో వచ్చేంత వరకు ఎవరిని కూడా రిటైర్మెంట్ చేస్తే మేమైతే ఒప్పుకోము. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి ఆశా వర్కర్లకు చెల్లించాలి.
ఈ అమ్మాయికి వర్క్ రాదు, ఏం రాదు, ఈ అమ్మాయిని తీసబడునని చెప్పి జగనన్న పాలనలో అట్లే పొద్దు పొడిపించినారు. అట్లనే జరిగిపోయింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చే ఈ ప్రభుత్వానికి కూడా మా సొంత బంధువులే మాకు ఓటేరి మమ్మల్ని గెలిపియరి, మీకు మంచి రోజులు వస్తాయి, మీకు మంచి చేస్తాము, ఈ ప్రభుత్వము బాగుపడతారు మీరు అని చెప్పి ఓట్లు వేయించుకొని ఇంటింటికి తిరిగి వందనాలు పెట్టించుకొని పని చేస్తున్నా కూడా మీరు పని చేయడంలే, అటెండెన్స్ లేదు, అటెండెన్స్ ప్రకారంగానే పని చేయడం, అటెండెన్స్ ప్రకారంగానే మీకు జీతాలు ఉంటాయి, లేకుంటే కనుక ఉండవు. మీ యాప్లో మీరు సక్రమంగా అన్ని 5 యాప్లు కంప్లీట్ చేస్తేనే శాలరీ, లేకుంటే ఖర్చు చేస్తాం, లేకుంటే మాకు వద్దు. వర్క్ చేయని పడితే ఈ తక్షణమే పెన్ను పెడతా ఉంటది మెడికల్ ఆఫీసరు. అందుకు మా జాబును మా కడుపులు కొట్టాకరి, దయచేసి మా జాబులు మాకు ఉంచారు.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న